ఇంకా మొదలు పెట్టలేదేమిటా కొంతమంది మేధావులు అనుకుంటున్నాను, పెట్టేశారు. సరే, పెడితే పెట్టని, వాళ్ళు పెట్టినది ఒక మంచి విషయమే. మీ అందరికీ తెలిసిన విషయమే. హీరో శివాజీ ఒక మాట అన్నాడు. అది ఏమిటి అంటే, బట్టలు పద్ధతిగా వేసుకోండి, సామాన్లు చూపించకండి అని. ఇప్పుడు వెంటనే ముందుకొచ్చేశారు. బాలకృష్ణ అంటే తప్పు లేదు, కానీ శివాజీ అంటే తప్పు వచ్చిందా అని. బాలకృష్ణ ఏమన్నాడు అంటే, నా సినిమాలో హీరోయిన్ అంటూ ఉంటే డ్యాన్స్ చేయాలి లేదా ముద్దులు పెట్టాలి, లేకపోతే అభిమానులు ఎలా చూస్తాడు అన్నారు. దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ముడి పెట్టేస్తున్నారు కొంతమంది. నేను వాస్తవంగా చెప్తున్నా, నిజంగా బాలకృష్ణ ఇలా పద్ధతిగా బట్టలు వేసుకోండి అనే మాట గనక అని ఉంటే ఓపెన్ డయాస్లో వీళ్ళందరూ సిగ్గుతో తలదించుకునేవాళ్ళు. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఈ అనసూయ కానీ, ఇంకా కొంతమంది సెలబ్రిటీలు కానీ, మహిళా కమిషన్ వాళ్ళు కానీ, ఎందుకంటే అందులో ఎటువంటి తప్పు లేదు కాబట్టి, ఎటువంటి భూతు పదము అందులో లేదు కాబట్టి. ఇంకొకటి, ఈ సుమోటోగా మేము కేసు బుక్ చేసుకున్నాము, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్లు ఇస్తాము, లేకపోతే ఫిలిం ఇండస్ట్రీలో కంప్లైంట్లు ఇస్తాము. ఇటువంటి మహామేధావులు ఉన్నారు కదా కొంతమంది. ఇటువంటి మహామేధావులందరూ కూడాను ఒక్కసారిగా నోరు మూసుకునేవాళ్ళు. పొరపాటున వీళ్ళు గనక ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చింటే రివర్స్లో పరువు నష్టం దావా బాలకృష్ణనే చేసేవాడు. ఎందుకంటే పద్ధతిగా ఉండండి అనడంలో అంత పెద్ద తప్పేముంది, నేను ఒక మంచి మాట చెప్తే నా పరువు పోయేలాగా ప్రవర్తిస్తారా అని ఖచ్చితంగా వీళ్ళందరి మీద పరువు నష్టం దావా వేసి వీళ్ళ చిట్టా అంతా బయటికి లాగేవాళ్ళు. మామూలు బీభత్సం జరిగేది కాదు. ఎందుకంటే శివాజీ చెప్పినది ఒక మంచి మాట. ఇప్పుడు శివాజీకి మద్దతుగా నాకు తెలిసి కొన్ని వేల మంది నిలబడుతున్నారు, వందలు కూడా కాదు, కొన్ని వేల మంది. ఆఖరికి శివాజీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది మహిళల తరపున మాట్లాడాలి అంటే కూడా, వాళ్లకు సపోర్ట్ చేయాలి అంటే కూడా భయపడుతూ, ఏమని మాట్లాడాలి మనం అని సిగ్గుపడుతూ చాలామంది బాధతో కుమిలిపోతున్నటువంటి మహిళలు ఎందరో ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎందరో అని మనం చెప్పుకోవచ్చు. సిగ్గుపడిపోతున్నారు చాలామంది మహిళలు. పద్ధతిగా డ్రెస్ సెన్స్ వేసుకునే వాళ్ళందరూ సిగ్గుపడిపోతున్నారు. అరే, ఒక వ్యక్తి మంచిగా బట్టలు వేసుకో అన్నంత మాత్రాన అతన్ని ఇంతగా హింసిస్తున్నారే.
వీళ్ళు అసలు మనుషులేనా అని కూడాను కొంతమంది సిగ్గుపడుతున్నారు. ఇంకొంతమంది మహిళలైతే అసలు మీకు ఈ విషయాన్ని కాంట్రవర్సీ చేయాలని ఎలా అనిపించింది అంటున్నారు. ఇంకొంతమంది పచ్చిగా పెట్టేస్తున్నారు. సామాన్లు దాచుకోండి అంటే అంత తప్ప, మరి చూపించుకొనే తిరగండి అంటున్నారు. ఇది మరీ పచ్చిగా ట్రోల్స్ ఇవి. ఎవరైతే కాంట్రవర్సీ కోరుకుంటున్నారో, ఎవరైతే ఎంతకన్నా తెగించి మేము పావలా భాగమైనా వేసుకుంటాం, 10 పైసల భాగమన్నా వేసుకుంటాం, మాకు సినిమాలలో అవకాశాలు కావాలి లేదా జనాలలో పబ్లిసిటీ కావాలి అనేవాళ్ళు మాత్రమే బయటకు వస్తున్నారే తప్ప ఈ అంశం పైన అరే మేము మా యాక్టింగ్ స్కిల్తో, మాకున్నటువంటి ముఖ కవలికలతో, మా దగ్గర ఉన్నటువంటి నటనా చాతుర్యంతో మేము అవకాశాలు సంపాదించుకోగలము అనేవాళ్ళు మాత్రం ఒక్కరు కూడా బయటికి రావడం లేదు. వాళ్ళకు వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉంది. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీని మేము ఏలగలం, మా దగ్గర యాక్టింగ్ ఉంది, మా దగ్గర ఆహ భావాలు ఉన్నాయి అనేవాళ్ళు మాత్రం సైలెంట్గానే ఉన్నారు. ఎవరైతే ఆ టాలెంట్ లేకోకుండా కేవలం ఎక్స్పోజింగ్ల ద్వారానే మేము సినిమాలలో అవకాశం సంపాదించుకోగలం, ఈ జనాలలో మేము కూడా సెలబ్రిటీలమని చెప్పించుకోగలం అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ కాంట్రవర్సీలో ముందుకు వస్తున్నారు. సరే, మనం ఇంకొక విషయం కూడా మాట్లాడదాం. ఇప్పుడు బాలకృష్ణ కనుక అని ఉంటే అనే అంశం వచ్చింది కాబట్టి బాలకృష్ణ, ఇంకా చిరంజీవి, లేకపోతే ఇంకా ఎవరు మన రాజకీయ సెలబ్రిటీలు కూడా ఉన్నారు, వాళ్ళు కానీ వాళ్ళు ఎవరైనా ఇటువంటి మాటలు అంటే వీళ్ళు అస్సలు నోరు కూడా ఎత్తరు. శివాజీ పరిస్థితి ఏమైపోయింది అంటే పాపం శివాజీ అంత గొప్ప డబ్బులున్నవాడు కాదు, పోనీ అంత గొప్ప క్యారెక్టరు ఇమేజ్ ఉన్నవాడు కాదు, చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకునేవాడు. కాబట్టి అతని మీద మనం ఏమన్నా సరిపోతుంది అని ముందుకు వచ్చేసారు కొంతమంది. ఇంకా సిగ్గు లేకోకుండా కొంతమంది అయితే, నాకైతే సిగ్గు లేకుండానే అనాలనిపిస్తుంది, పద్ధతిగా వేసుకోమని చెప్తే మేమేం వాళ్ళ మాట వింటామా ఏమి, మా ఇష్టం, మేము అలాగే తిరుగుతాం.
పోనీ దానికి వీళ్ళు చెబుతున్నటువంటి రీజన్ ఏమిటి అంటే, చూడండి, చెబుతున్నటువంటి రీజన్ ఏమిటి అంటే సినిమాలలో మాత్రం కట్ అనగానే ఆపేయాలంట. సినిమాలలో వన్స్ ఒకసారి కట్ అన్న తర్వాత నోరు అన్నీ జాగ్రత్తగా ఉండాలంట. అంటే సినిమాలలో మేము ఎన్ని బూతులైనా మాట్లాడతాం, సినిమాలలో మేము ఎంత నీచంగా అయినా ప్రవర్తిస్తాం. వన్స్ యాక్టింగ్ అన్నారు అంటే ఇంకైపోయా, మేము ఎంత నీచానికైనా దిగజారుతాం, ఎన్ని బూతులైనా తిడతాం. అంతకీ మించి వస్తే 2 సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసినట్లు సీన్లు పెడతాం. ఇంకా మించి వస్తే ఒక హీరో 50 మందిని తగులుకున్నట్లు మేము సీన్లు పెడతాం. ఒక విలన్ ఏకంగా 50 మందితో సంసారం చేస్తున్న 51వ అమ్మాయిగా నేను కూడాను అతన్నే తగులుకునే క్యారెక్టర్ ఏమన్నా ఉన్నా కూడా చేస్తాను. బయటకు వచ్చి మాత్రం పతివ్రతల్లాగా మాట్లాడతాం. వెంటనే మేము సాధుమణిలాగా ప్రవర్తిస్తాం. ఇదే లాజిక్లు చెప్తున్నారు. అంటే మాకు యాక్టింగ్ అన్నారు అంటే ఎటువంటి విలువలు లేవు, సిగ్గు శరాలు అస్సలు లేవు మాకు. ఏ సాయి పల్లవి ఇప్పుడు పెద్ద హీరోయిన్ కాదా? రామాయణం లాంటి సినిమాలో నటిస్తోంది. ఆ సినిమా బడ్జెట్టే 4000 కోట్లు అంటున్నారే. అవతార్ సినిమా బడ్జెట్ కూడాను ఇప్పుడు వచ్చిన 3 పార్ట్ 3 3000 కోట్లు 4000 కోట్లు అని వాదోపవాదాలు వినపడుతున్నాయి. మరి అవతార్ 3 కంటే పెద్ద సినిమానే 4000 కోట్లు అంటే రామాయణం. మరి అటువంటి సినిమాలో నటిస్తోందే, ఆవిడేమి మీలాగా ప్రవర్తించలేదే, ఆవిడ ఏమి యాక్టింగ్ అనగానే బూతు సినిమాలలో నటించలేదే, బూతు పాత్రలు పోషించలేదే, పద్ధతిగానే ఉందే, పద్ధతి గల పాత్రలే పోషించిందే. అది రేంజ్. కెమెరా ముందు ఒకలాగా కెమెరా వెనక ఒకలాగా లేని వ్యక్తులకు ఆ స్థాయిలో విలువ దక్కుతుంది. వాళ్ళని ఎక్కడో పెట్టి చూస్తారు, ఎక్కడో వాళ్ళ రేంజ్ ఎక్కడో. ఈ మాట అనొచ్చో లేదో తెలియదు కానీ ఇటువంటి వాళ్ళందరూ అటువంటి వాళ్ళ ముందరు 1% కూడా పనికిరారు. వాళ్ళ స్థాయి అది, వాళ్ళ రేంజ్ అది, వాళ్ళ గొప్పతనం అది. ఏదైనా కానీ మనం ఏదైనా కాంట్రవర్సీ చేయాలన్నా కూడా దానికి ఒక అర్థం ఉండాలి. ఎదుటివాడు మంచి చెప్పినా మేము కాంట్రవర్సీ చేస్తాము అంటే ఇప్పుడు ఇదిగో ఇదే ఈ కాంట్రవర్సీలో ఇరుక్కున్న వాళ్ళకి ఒక్కరు సపోర్ట్ చేస్తుంటే 999 మంది శివాజీకి సపోర్ట్ చేస్తున్నారు. ఈ దెబ్బకి శివాజీ మైలేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడికో. వీళ్ళ మైలేజు నాకు తెలిసి అసలు మైలేజే లేదు. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?